The Rage of Daaku from Daaku Maharaj, energetic mass number. Nandamuri Balakrishna హీరోగా తెరకెక్కుతున్న తెలుగు చిత్రం డాకు మహారాజ్. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ప్రత్యేక ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఇప్పటికే విడుదలైన టీజర్ పలువురిని ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ సినిమాలోని మొదటి పాట లిరికల్ వీడియోని విడుదల చేసి ప్రమోషన్స్ జోరు పెంచింది. The rage of Daaku అని పేరు పెట్టారు. దీనికి సరైన మాస్ వైబ్ ఉంది. డాకు మహారాజ్ నుండి రేజ్ ఆఫ్ డాకు ఆవిష్కరించబడింది. ఇది ఉరుములతో కూడిన శక్తిని అందిస్తుంది. ఈ పాటలో నందమూరి బాలకృష్ణ చిత్రం యొక్క ఇంటెన్స్ యాక్షన్ మరియు డ్రామాకి శక్తివంతమైన పరిచయం. ఇందులో హీరో క్యారెక్టరైజేషన్ని కూడా పర్ఫెక్ట్గా వివరించాడు. ఈ పాట బాలకృష్ణ పాత్రకు చక్కని ఎలివేషన్స్ ఇస్తుంది. తమన్ ఎస్ కంపోజ్ చేసిన ఈ ట్రాక్లో భరత్ రాజ్, నకాష్ అజీజ్, రితేష్ జీ రావ్ మరియు కె ప్రణతి డైనమిక్ గాత్రాన్ని అందించారు. పాట మధ్యలో ప్రణతి స్వరం డిఫరెంట్గా హల్చల్ చేసింది. బాలకృష్ణకు ఈ మధ్య ఇలాంటి పాట రాలేదు. అనంత శ్రీరామ్ సాహిత్యం అందించారు. కెఎస్ రవీంద్ర దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని సితార ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదల కానుంది. ఈ సినిమా విడుదల బాలయ్య అభిమానులకు పండగే. ఈ సంక్రాంతి రేసులో ఇది బిగ్గెస్ట్ హీట్ అవుతుంది. బాలయ్య లుక్ అయితే అదిరిపోయింది. సింపుల్గా అదుర్స్.